కాలేజీ డిపిఎస్ స్కూల్ ఉంటుంది. ఒకప్పుడు డిపిఎస్ స్కూల్ కాడ అనేది నేను వచ్చిన కొత్తలో, భీమారం వచ్చిన కొత్తలో, ఇరవై ఏళ్ళకు వచ్చిన కొత్తలో మొత్తం ఆడ తుమ్మ చెట్లు మాత్రమే ఉండేది. అప్పుడు గజం ఐదు వందల రూపాయలు మాత్రమే అప్పుడు తీసుకునేది ఉంటే ఇప్పుడు దాదాపు ఇరవై ముప్పై వేల పైన ఉంది. ఇది మా భీమారం తాళ్ళకి వెళ్తున్నాము. ఇక్కడ మా నాన్నగారు ఉన్నప్పుడు పాక వేసుకున్నారు గుడిసె గెస్ట్ హౌస్ లాగా చూపిస్తా ప్లేస్. ఇక్కడ మొత్తం మాయమయ్యే రైట్ సైడ్కి ఇలా మూలకు. ఇలా మనం ముందుకు వెళ్తే ఈ సీసీ రోడ్డు ఇంత ముందుకు లేకుండే ఇక్కడ కొత్త కాలనీలు ఇల్లు ఏర్పడడం జరిగింది. తాళల్లో చాలా వరకు తాళ్ళ చెట్లు పోయి ఇండ్లు అయ్యాయి. సీసీ రోడ్డు చివరి వరకు కూడా ఉంది. ఇప్పుడు మనము పచ్చటి పొలంలోకి వచ్చేసాం. మనం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మనము గొలుసు అంటే వరి నారు వరి మొలుస్తుంది కదా, గొలుసు కావాలని చెప్పేసి అని ఇక్కడికి రావడం జరిగింది. కానీ తీరా టైం మనకు ఇక్కడ చూస్తే గొలుసు అనేది మధ్యలో ఎక్కడో అక్కడక్కడ ఉంది. వీళ్ళు చాలా లేట్గా వేయడం వల్ల గొలుసు అనేది ఇక్కడ మనకు అందుబాటులో లేదు. మనం ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇంకా లోపలికి చివరికి ఇంకా మళ్ళీ ఉన్నాయి, చాలా ఉన్నాయి కాబట్టి కిందికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి చూద్దాం ఒకసారి, అక్కడైనా మనకు గొలుసు దొరుకుద్దా లేదా, లోపలికి వెళ్ళాలా అని చెప్పేసి అని. కానీ మనకి ఇక్కడే దొరికింది. చూడండి, మీకు చూపిస్తా. ఇది గొలుసు అంటే కొందరికి తెలియకపోవచ్చు, అందుకే చెప్తున్నాను. తీసుకున్నాము. ఇక మనం మళ్ళీ బయటికి వచ్చేసి ఈ దారి, ఈ బండి మనదే. ఇది దారి మట్టి పోసారు. ఇదంతా కూడా చూడండి, పొలం వెనకాల కిందనే భీమారం చెరువు ఉంటుంది. ఇప్పుడు ఇది స్టేట్ దారి. ఇటు రైట్ సైడ్ మనం కోంటుపల్లికి వెళ్ళవచ్చు. ఈ దారి వెంబడి స్ట్రేట్గా భీమారం తాళ నుంచి వెళ్ళి కోంటుపల్లికి వెళ్ళేదానికి దారి ఇది స్ట్రేట్గా. ఇంతకుముందు బురద ఉండేది, అంత మట్టి పోసారు. ఇక ఇప్పుడు మనము గునుగు పువ్వు దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే గునుగు పువ్వు కూడా ఈ కేదారేశ్వర వ్రతంలో భాగంగా గునుగు పువ్వు కూడా తంగేడు పువ్వు, సారీ తంగేడు పువ్వు, ఈ తంగేడు పువ్వు కేదారేశ్వర వ్రతంలో భాగంగా తంగేడు పువ్వు కూడా పెట్టి అలంకరించుకోవడానికి కావాలి కాబట్టి మనము ఈ తంగేడు పువ్వును కూడా తెంపుకోవడం జరిగింది. తర్వాత మనకు కొద్దిగా ఇసుక కూడా కావాలి కాబట్టి అక్కడే కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్ దగ్గర ఈ గోదావరి ఇసుక మనకు లభించడంతో మనకు కావాల్సినంత తీసుకోవడం జరిగింది.
మళ్ళీ ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మనకు కావాల్సింది ఇది మోతుకు ఆకులు. ఈ ఆకులను తీసుకువెళ్ళి శుభ్రంగా కడుక్కొని ఇస్తారాకులు కుట్టి ఇంటిపై పూజకు సంబంధించినవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఇక మనము ఇప్పుడు భీమారం గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి వచ్చేసాము. ఆ భీమారం గవర్నమెంట్ స్కూల్ మా ఇంటి ముందే ఉంటుంది కనుక ప్రతి సంవత్సరము దాదాపుగా ఈ చెట్టు కాడికి మర్రి చెట్టు కాడికి వెళ్ళి మర్రి ఆకులు, మర్రి పండ్లు, ఈసారి లేవు, పండ్లు, ఊడలు మేము ఈ చెట్టు నుండే తీసుకెళ్తాము. మేమే కాదు, చాలామంది కూడా ఇక్కడికి వచ్చి ఈ మర్రి ఊడలు, ఆకులు తీసుకువెళ్ళడం జరుగుతుంది ప్రతి దీపావళి రోజున. మేము కూడా ఇక్కడే ఈ మండలి ఒకటి రెండు ఆకులు ఎందుకు అని చెప్పేసి అని మా మిత్రుడు ఆడ మండలు కొట్టి ఆడ కింద ఇచ్చాడు. ఆ మండల్ని మనం ఇప్పుడు ఇంటికి తీసుకొని వెళ్తున్నాము. చూడండి కింద నుంచి వేర్లు ఎలా ఉన్నాయి. ఇప్పుడు ఇది భీమారం గవర్నమెంట్ స్కూల్ యొక్క లోపల ఇక్కడ బిల్డింగ్ కొత్త కన్స్ట్రక్షన్ అవుతుంది. చెట్టు చాలా పెద్దగా ఉండి కొట్టేశారు. బిల్డింగ్ ఏదో కొట్టే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడు ఆ స్కూల్ మొత్తం చూడండి మీరు, ఈ స్కూల్ లోపల వాతావరణం. ఇప్పుడు మనము ఇంటికి వచ్చేసాము. మొత్తం డెకరేషన్ ఇట్లా చేయడం జరిగింది. మన ఇంటికి ఇంటి ముందు పువ్వులు మధ్య మధ్యలో ఇట్లా మామిడాకి తోరణము కట్టడం జరిగింది. కట్టిన తర్వాత ఇలా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మా చిన్న కూతురే పూలను దారానికి కట్ట కూర్చోవడం జరిగింది. నేను ఇక్కడ కట్టడం మాత్రం మా నా పని. పూలు మొత్తం కూడా మా చిన్న పాపే కూర్చోవడం జరిగింది. ఓకేనా? అలాగే మీరు నా కొంత నా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకనంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూసి లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా మరింత అభివృద్ధి చెంది ఈ ఈ వీడియో మరింత కొంతమందికి చూసే అవకాశాన్ని యూట్యూబ్ ఛానల్ వారు మీ ఇంట్రెస్ట్ బట్టి ఈ వీడియో చాలా బాగుందని చెప్పేసి అని ఇతరులకు పంపించడం జరుగుతుంది. అందుకనే మీకు ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అడగడం జరుగుతుంది. నా ఛానల్ ఇప్పటివరకు మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మరి మీకు నా ప్రత్యేకమైన స్పెషల్ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ఓకే, అందరికీ దీపావళి హ్యాపీ దస్ హ్యాపీ దీపావళి, దీపావళి స్పెషల్.